అక్కడ మెయింటైన్ చేసే ట్యాప్ మేస్త్రి కానీ ఇంజనీర్ ఉంటే ఇంజనీరు వాళ్ళ ద్వారా మనం అసలు ఫ్లోరింగ్ లెవెల్ ఈశాన్య నుంచి పడమట పడమట వైపుకే ఉండాలి వాటం వస్తుంది. సిరామిక్ పైపులు ఇలా ఉంటాయండి, కరెక్ట్గా రెండు అడుగులే ఉంటాయి. ఆ రెండు అడుగుల పైపులే మనం ఎంత దూరం ఉన్నా కానీ మట్టి పైపులు వేస్తే కనుక గ్రౌండ్లో కంపల్సరీగా ఏమవుతుందంటే మనం కారు ఎక్కినా కానీ బళ్ళు ఎక్కినా కానీ ఏం కరెక్ట్గా బ్రష్తో తడిపి ఫస్ట్ మనం ఉండ్రు అయితే రాసుకోవాలండి. ఉండ్రుతో జాయిన్ చేసుకుంటే పైపులు అయినా కానీ మేము వేసే పద్ధతి ప్రకారంగా చేస్తే ఒక్క చుక్క కూడా నీరు అనేది ఆగదు మీకు. రన్నింగ్లోనే కట్ చేసాం, మనకు మ్యాన్ హోల్ అక్కడ సెటప్ చేసిన దానికోసం అనమాట. సో చూశారు కదా, ఇది పెద్ద పీ ట్రాప్ అనమాట. మామూలు పీ ట్రాప్లో చిన్నవి ఉంటాయి, పెద్దవి ఉంటాయి. అంటే హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీరు చూశారు కదా, స్టార్టింగ్లో మనకి ఈ సిరామిక్ పైపులతో అయితే గ్రౌండ్ వర్క్ చేసాం. ఇదే బిల్డింగ్లో మనం శాండ్ ప్లంబింగ్ అయితే గత వీడియో చూశారు. సో అసలు లెవెల్ ఎలా తీసుకున్నాం, ఎలా లైన్ చేసాం, బెడ్ ఎలా వేసాం అన్నీ కూడా మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే పైపులు జాయింట్ ఫిక్స్ ఎలా చేసాం కూడా మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ ఏంటంటే మనం వాటర్ అనేది తీసుకోవాలి. అంటే అక్కడ ఇంజిన్ కానీ లేదా ఓనర్స్ కానీ లేదా అక్కడ మెయింటైన్ చేసే ట్యాప్ మేస్త్రి కానీ ఇంజనీర్ ఉంటే ఇంజనీరు వాళ్ళ ద్వారా మనం అసలు ఫ్లోరింగ్ లెవెల్ ఎక్కడ అనేది తీసుకోవాలి. ఆ ఫ్లోరింగ్ లెవెల్ బట్టి మనం లెవెల్ వేసుకోవాలి. ఇది పడమట ఫేసింగ్ కాబట్టి మనం పడమట వైపుకే మనం వాటర్ అనేది ఉండాలన్నమాట. ఈశాన్య నుంచి పడమట పడమట వైపుకే ఉండాలి వాటర్, అంటే మన డ్రైన్ అనేది బయటికి పోతాయి. ఆ ప్రకారంగా మనం లెవెల్ వేసుకొని చూసారు కదా, ఇసుక తీసుకున్నమాట. వాస్తవంగా కిందకు మూడు అంగుళాలు కిందకి వేసుకున్నాం, కానీ ఆ మూడు అంగుళాలకి బెడ్ లెవెల్ కరెక్ట్గా మాకు ఏమైందంటే పుట్టింగ్లు వచ్చినాయి. ఇంకా ఆ పుట్టింగ్ లెవెల్కి బెడ్ వేసాం అనమాట. మాకు మూడు అంగుళాలు పెద్ద డిఫరెంట్ ఏం కాదు కాబట్టి సరిపెట్టేసాం అనమాట. సో కరెక్ట్గా మనకి ఈ పునాదులు ఇసుక అయితే వేసారు. చూసారు కదా, మనకి వాయుమూల వస్తుంది. సిరామిక్ పైపులు ఇలా ఉంటాయండి, కరెక్ట్గా రెండు అడుగులే ఉంటాయి. ఆ రెండు అడుగుల పైపులే మనం ఎంత దూరం ఉన్నా కానీ ఆ జాయింట్లతో మనం ఫిక్స్ చేయాలి. సో ఇక్కడ మనం బెడ్కి అయితే పాయలు వేస్తాం అనమాట. మనం ఫ్లోరింగ్ నుంచి ఒక మూడు అంగుళాలు నాలుగు అంగుళాలు కానీ పైపు, అలాగే పైప్ కిందకి ఒక రెండు అంగుళాల కిందకి మనం ఒక బెడ్ అయితే ఏర్పాటు చేసుకోవాలి. పైప్ లైన్ ఎలాగైతే వాటర్ పెడుతున్నామో బయటికి అదే లెవెల్లో బెడ్లు అయితే లెవెల్ చేసుకోవాలండి. ఈ మట్టి పైపులు వేసినప్పుడు కంపల్సరీగా ఇలా కాంక్రీట్ బెడ్ అంటే మనం ఫార్టీ మెటల్తో బెడ్ వేస్తాం. ఆ బెడ్ వేసే మనం లైన్ అయితే నడిపించాలండి మట్టి పైపులతో అయితే కనుక. అదే మామూలుగా పీవీసీ పైపులతో అయితే కొన్ని చోట్ల దిమ్మలు కట్టి నడిపిస్తారు, కానీ నడిపించవచ్చు. సో మట్టి పైపులు వేస్తే కనుక గ్రౌండ్లో కంపల్సరీగా మనం ఈ బెడ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మీరు పాయలు చూస్తున్నారు కదా, ఆ బెడ్ ఎటువైతే మనకి వాటం కావాలో అదే లెవెల్గా కరెక్ట్గా పాయల్ లెవెల్కి మనం బెడ్ తీసుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే మనకి ఎక్కువ తక్కువలు రావన్నమాట. కరెక్ట్గా నాలుగు మందం అయితే మనకి బెడ్ పడుద్ది. నాలుగు లేదా మూడు అంగాలు వేసుకొని కరెక్ట్గా దింస అయితే వేసుకోవాల్సి ఉంటుందండి మనం మెట్లు వేసిన తర్వాత. సో కరెక్ట్గా దారం అటు ఇటు మనం దారం లాగి అంటే పదళ్ళకి అంగుళాలు పెట్టుకోవాలండి. మట్టి పైపులు కొంచెం ఏంటంటే స్లోగా ఉంటుంది రన్నింగ్ అనేది. మన పీక్స్ పైపు అనుకోండి ఆ రంగంలో పెట్టుకున్నా కానీ నీళ్ళు వెళ్ళిపోతాయి. కానీ మట్టి పైపులు అలా కాదు, అంగుళన్నర అంగుళం తగ్గకుండా చూసుకోవాలండి వాటర్ అనేది. సో చూసారు కదా, ఫార్టీ మెట్లు వేసాం. సో ఆ రోజు మన దురదృష్టం ఏంటంటే కరెంట్ లేదనమాట, కరెంట్ పోయింది. ఇంకా ఆ రోజు వెళ్ళిపోయాం అనమాట. తర్వాత పొడేసి ఈ నీళ్ళు పట్టి దించ వేసాం. నీళ్ళు పట్టిన వేసి చూపించలేదండి. దించ అయితే కంపల్సరీ వేసుకోవాలి మనం మెట్లు వేసినప్పుడు. ఎందుకంటే మామూలుగా మనం మినరల్లో కలిపి, ఇప్పుడు మనకి చిన్నది కదా, మినరల్లో కలిపి వేయలేం. చూసారుగా మనకి మ్యాన్ హోల్ మీద బిల్లలు అనమాట, అంటే చామర్ మీద బిల్లలు ఒక రెండు రోజులు ముందే పోసాము స్టార్టింగ్లోనే. పాలు తక్కువ రెండు అంగుళాల దాకా వస్తుంది అనమాట ఈ బిల్ల మందం అనేది. సో ఈ మందం అంటే ఏమవుతుందంటే మన కారు ఎక్కినా కానీ బళ్ళు ఎక్కినా కానీ ఏం కాదనమాట. అందుకే అపార్ట్మెంట్ వైజ్గా చేస్తాం మనం ఈ వర్క్ అంతా కూడా. సో మనకి బెడ్ అయితే అయిపోయింది. చూసారు కదా, మనకి ఎక్కడైతే స్టార్టింగ్ అవుట్ సైడ్ అక్కడ స్టార్ట్ చేసి డౌన్ నుంచి మనం ఈ దారాన్ని క్లైమ్ చేసుకోవాలి. వాటర్ అక్కడ ఎంత కావాలి కరెక్ట్గా మనకి గుర్తుంచుకోండి, అంగులు తగ్గకుండా చూసుకోవాలి. కరెక్ట్గా దారం కట్టుకోవాలి. దారం కట్టుకొని ఆ పైప్ సెంటర్లో ఉన్నమాట దారం అనేది. అప్పుడు ఏమవుతుందంటే మనం ఎంత లెంత్ వేసినా కానీ ఒకే పైప్ వేసినట్టుగా ఉంటుంది అనమాట, ఎన్ని పైపులు జాయిన్ చేసినా కానీ. సో మనకి ఎక్కడ మ్యాన్ హోల్ ఫిక్స్ కావాలో మనకి చాంబర్లో చూసుకోవాలి. ఇక్కడ ఏంటంటే చూసారు కదా, స్టార్టింగు కరెక్ట్గా పిల్లర్కి లోన పక్క వేసుకోమాట. లోనకి మనకి తూర్పు వైపు వేసాం, ఉత్తర వైపు ఏమవుతుంది, పడమట వైపు ఏమవుతుందంటే ట్రాప్ పెట్టనమాట. ఎదర ముందు వాకిలు ఉంటుంది కదా కార్ పార్కింగ్కి, ఆ కార్ పార్కింగ్కి ఈశాన్యమ వచ్చేలాగా ఒక ఫ్లోర్ ట్రాప్ అయితే ఇచ్చాం. దాన్ని పీ ట్రాప్ వాడతాం. ఈ మట్టి పైపుల దగ్గర కూడా ఎప్పుడు కూడా పీ ట్రాప్ వాడటం బెస్ట్ అండి. నీళ్లు ఈ ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ అయితే లేదు కానీ స్మెల్ అనేది స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది అనమాట. సో చూసారా, జాయింట్ ఫిక్స్ అయితే చూడండి ఒకసారి. అలాగే మనం కరెక్ట్గా బ్రష్తో తడిపి ఫస్ట్ మనం ఉండ్ర అయితే రాసుకోవాలండి. ఉండ్రతో జాయిన్ చేసుకోవడం బెస్ట్, లేదా ఒకటి ఒకటి జల్లించిన ఇసుక తీసుకోవాలి, జిగురు పలచలు తీసుకోవాలి. సో అలాగే మనం చుట్టూరు కొంచెం హాఫ్ రౌండ్ కింద మనకి హాఫ్ రౌండ్ ఉండ్రు పెట్టి లైట్గా సిమెంట్ వేయాలండి. లేదంటే ఏమవుతుందంటే పైప్ కొంచెం బరువుగా ఉంటుంది కదా, ఆ బరువుకి జాయింట్ అనేది పసక్కుని దిగిపోయి ఒండ్రు సైడ్ అయిపోద్ది అనమాట. అలాగే మనకి ఈ జాయింట్ చేయబోయే దీన్ని వచ్చి మేల్ జాయింట్ అంటాం. ఫస్ట్ మీరు ఒంటి పెడతాం చూసారు కదా, దాన్ని ఫీమేల్ జాయింట్ అంటాం. ఇదేమో మేల్ జాయింట్. ఈ ఈ రెండింటిని చుట్టూరు కూడా ఒంటి పెట్టి మనం జాయింట్ ఫిక్స్ చేయాలండి. ఫిక్స్ చేస్తే ఏమవుతుందంటే లీక్ అవ్వకుండా ఉంటాయి.
సో మట్టి పైపులతో చేసినప్పుడు ఇలా చేసుకోండి, బెస్ట్ అనమాట. లోనికి ఒండ్రు వెళ్ళి స్టాక్ పడడం, లేచిపోవడం ఉండదనమాట. కరెక్ట్గా మనం ఈ దారం కట్టాం కదా, ఆ దారానికి ఆ తలకాయ ఉంటుంది కదా, తలకాయ లేదా సాకెట్, దాన్ని లైన్ చేసుకోవాలి కరెక్ట్గా సెంటర్ వచ్చేలాగా. ఈ పనిలో కొంచెం ఓపిక అయితే ఉండాలండి. కొన్ని చోట్ల ఏం చేస్తారంటే కుండ పైపు లైన్ చేసేసి దారానికి తర్వాత జాయింట్ కూడతారు, కానీ అది సున్నం పైకి లేచిపోద్ది కూడినప్పుడు. దానివల్ల మట్టి పైపులో నీళ్ళు అన్నీ ఆగిపోతూ ఉంటాయి, అంగుళం రెండు అంగుళాలు. సో చూసారు, జాయింట్ ఫిక్స్ చేసిన తర్వాత మేము స్పాంజ్ ఒక కర్ర కట్టాం. ఆ కర్రకి కొంచెం ఏమైనా ఉంటే ఏమైనా పైకి లేచినా కానీ దాన్ని బయట లాగేస్తారనమాట. అప్పుడు ఏమవుద్ది, ఒక్క చుక్క కూడా నీరు ఆగదండి. మట్టి పైపులు అయినా కానీ మేము వేసే పద్ధతి ప్రకారంగా చేస్తే ఒక్క చుక్క కూడా నీరు అనేది ఆగదు మీకు. సో మనం పీడాప్ సెట్ చేసిన కూడా లెవెల్ వేసుకోవాలి, నీట్గా ఉంటుంది. అప్పుడు పైన ముక్కలు పెడతాం కదా, ముక్కలు వాలిపోకుండా ఉంటాయి. సో ఇక్కడ ఏంటంటే మట్టి పైపు మనం చామర్లో రన్నింగ్లోనే కట్ చేసాం. మనకు మ్యాన్ హోల్ అక్కడ సెటప్ చేసిన దానికోసం అనమాట. ఎక్కడ వస్తుందో కరెక్ట్గా అక్కడ ఆ మట్టి పైపుని ఆఫ్ రౌండ్ తీస్తాం అనమాట. ఇంక దానికోసం నీళ్ళు రన్నింగ్ అయిపోతూ ఉంటాయి. లేదంటే మనం యువతల పైపు చాయ్ అనుకోండి, ఆ తర్వాత పైపు అనేది కనీసం అవును రౌండ్లో చూసుకోవాలి, అంటే మామూలుగా ఫుల్గా కట్ చేస్తే కనుక. సో చూశారు కదా, ఇది పెద్ద పీ ట్రాప్ అనమాట. మామూలు పీ ట్రాప్లో చిన్నవి ఉంటాయి, పెద్దవి ఉంటాయి. అంటే మూడు అంగుళాలు ఉంటాయి, నాలుగు అంగుళాలు ఉంటాయి. ఈ నాంగల పైపు, నాంగల పీ ట్రాప్ అనేది మనం రెయిన్ వాటర్ అయితే వాడుకోవాలండి. అంటే మనకి స్పీడ్గా డ్రైన్ అవుద్ది అనమాట. అదే చిన్న పీ ట్రాప్లో కొంచెం ఇరుకు అవుద్దని, ఎందుకంటే మనం నాంగల పైపు పీస్ పైపులు వేస్తాం, ఒక్కోసారి పెద్ద పెద్ద వర్షాలు వస్తూ ఉంటాయి. సో ఇది ఈశాన్య మూల, ఆ ఏరియాకి సంబంధించిన ఈశాన్య మూల పీ ట్రాప్ అనమాట. దానికన్నా కూడా రెయిన్ వాటర్ పీ ట్రాప్ అనేది పెద్దదిగా ఉండాలి. చూసుకోండి, మ్యాన్హోల్ పక్కన పైపు పెట్టుకుంటే ఒక పక్కన మనం చామ కట్టుకుంటే ఫినిషింగ్ అయితే చేసేస్తున్నాం. సో చూశారు కదా, పీ ట్రాప్ పైన మనం టీ పెట్టి టీ నుంచి ఎలబెన్ పెట్టి ఎలబెన్ నుంచి రెయిన్ వాటర్ పైకి లాగామన్నమాట. సో ఇక్కడ ఇరుకైంది అనమాట. అంటే మనం చూశారు కదా, బోర్ బాగుంది అక్కడ. ఆ బోర్ ఉండడం వల్ల అక్కడ మనం ఎలబెండ్ వేసాం, లేకపోతే ఆ బోర్ ప్లేస్లో మనకి ఈ చామర అయితే రావాలి. దానివల్ల మనం అక్కడ ఎలబెండ్ వేసి, అది కూడా ఆరు అంగుళాల ఎలబెండ్ అండి. ఈ ఎలబెండ్ వేసినప్పుడు కూడా కొంచెం జాయింట్ జాగ్రత్తగా చేసుకోవాలి. మనకి జాయింట్ రాయడం చూశారు కదా మీరు, ఆ జాయింట్ రాసినప్పుడు తర్వాత మనం చుట్టూరు కూడా ఒకటి ఒకటి జీడిపల్లి చూడడం కలుపుకొని ట్యాప్లో రాసేసుకొని ఫినిషింగ్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ పైప్ అయితే చూశారు కదా, మనకి ఆ రోజు వర్షం వస్తుంది. ఆ రోజు వర్షం అలా వచ్చిందంటే ఇంకేం లేదు, మొత్తం పైపు జాయింట్లన్నీ పోతాయి, చేసిన చామలన్నీ పోతాయని కట్ చేసేసి పక్క పెట్టాము, డైవర్షన్ చేసాం వాటర్ని. లేదంటే ఇంక మొత్తం ఆ రోజు చేసిన పని అంతా పోద్ది, పని పోద్ది. ఇంకో విషయం ఏంటంటే ఈ మట్టి పైపులో సున్నం పడితే వదలదనమాట. అదే పీవీసీ పైపులో అయితే ఓసుతో పుడిస్తే వదిలేస్తుంది, కానీ ఈ మట్టి పైపులో ఏంటంటే వదిలే గుణం ఉండదు, పట్టేసుకుంటుంది మట్టి పైపుని. అందుకని మేము కట్ చేసి పక్కన పెట్టాం. ఎప్పుడైనా సరే ఇలాగా టిప్ అనేది మీకు పనిచేస్తుంది బాగా. ఎప్పుడు ఇలా మనం పని చేస్తున్నప్పుడు వర్షం వస్తే చామర్స్ పోతారా బాబు అనుకుంటే డైవర్ట్ చేయొచ్చు అనమాట పక్కకి. కావాలంటే జాయింట్ మన తర్వాత కావాలంటే కలుపుకోవచ్చు. సో చూసారు కదా ఫినిషింగ్, ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది కిచెన్ అనమాట. కిచెన్ డోర్ బెండ్ వేసి లాన్ ఫ్లోర్ ట్రాప్ పెట్టి ఇక్కడ ఏంటంటే మీకు సిప్టీ ట్యాంక్ లేదు కదా, ఒకే మ్యాన్హోల్లోకి మూడు కనిపిస్తాయి అనమాట. అంటే మామూలు టాయిలెట్ పైపు, అలాగే వేస్ట్ వాటర్ పైపు, అలాగే కిచెన్ వేస్ట్ వాటర్ పైపు, మూడు కలిపేసి ఒకే చామర్. ఇక్కడ ఇచ్చినప్పుడు ఏం చేయాలంటే టాయిలెట్ పైపు కిందకు ఉండాలి, వేస్ట్ వాటర్ పైపులు పైకి ఉండాలన్నమాట. అలాగే అటువైపు ఒక మనం టాయిలెట్ ఇచ్చాం. టాయిలెట్ అంటే మనకి అవుట్ సైడ్ బేషన్ వస్తుంది అనమాట, ఇండియన్ స్టైల్ బేషన్ వస్తుంది. బయట వాళ్ళు అడిగారు మాగ్నేమూల, అందుకే మనం ఇక్కడ టీ వేసి మట్టి పైపుకి టీ జాయిన్ చేసి పక్కన మనం పీట్రా పెట్టి సిటీ ఫ్యాన్ వస్తుంది అనమాట. చూసారు కదా, పీట్రా పెట్టాం. అలాగే వెనకాల మన సందుకి ఒక వాటర్ రావడానికి అంటే ఇక్కడ బ్యాన్ అయిపోద్ది మనకి, గోడ అయితే కట్టేస్తారు బాత్రూము. మన అవతల సందుకి వాటర్ వస్తే రెయిన్ వాటర్ వచ్చినా కావాలి కదా, అందుకని అక్కడ మనం ఒక ఫ్లో ట్రాప్ అక్కడ నాలుగు రెండున్నర రిడ్యూసర్ వాడి చూసారు కదా, నాలుగు రెండున్నర రిడ్యూసర్ వాడినప్పుడు రెండున్నర నాలుగు ఒకే లెవెల్ ఉండాలి. అప్పుడు ఏమవుతుంది, స్టెప్పర్ అది కిందకు ఉంటుంది అనమాట. దానివల్ల ఇటేపు నీళ్ళు అటేపుకి వెళ్ళవు. ఇది మట్టి గుర్తుంచుకోవాలండి.
మనం ఇలాగ పీవీసీ టీలకి పీ ట్యాప్లు జాయిన్ చేసినప్పుడు చుట్టూరు కూడా ఎంసీలు అయితే వాడుకోవాలండి. ఎంసీలు వాడిన తర్వాత మనం ఒండ్రు క్లాత్ కూడా కావాలంటే వాడుకోవచ్చు. చాంబర్స్ ఫినిషింగ్ చేసే ముందు ఖచ్చితంగా ఫ్లోరింగ్ లెవెల్ తీసుకొని దారానికి మనం ఈ చాంబర్ ఫినిషింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. లేదంటే మనం రేపొద్దున డౌన్ అయిపోవడం లేదా పైకి అయిపోవడం, కొట్టడం ఇవన్నీ జరుగుతాయి అనమాట. డెవలప్ అయిపోద్ది. సో ఫినిషింగ్ చేసే ముందు ఖచ్చితంగా ఫ్లోరింగ్ లెవెల్కి పాయలు వేసుకుని ఆ ప్రకారంగా ఫినిషింగ్ చేసుకోండి.